Hi friends, R K driving school Guntur. మీకు మేము లైసెన్స్ సింబల్ చూపిస్తూ ఉంటాం కదా ప్రతిసారి, ఎలా వేయాలి ఏంటి అనేది. చూడండి, ఈ పాప ఎయిట్ సింబల్ వేస్తుంది. మన దగ్గర చాలా ఫ్రీగా గ్రౌండ్ అనేది ఉండిద్దండి. నేర్చుకునే వాళ్ళకి చాలా కంఫర్ట్గా, అది ప్లస్ పెద్దవాళ్ళు రోడ్ల మీద నేర్చుకోవాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎంత రోడ్ల మీద నేర్చుకున్నా మనకి రెండు రోజుల్లో వచ్చే స్కూటీ ఇంకో రెండు రోజులు లేట్ అవుతుంది. వస్తుంది కానీ కొంచెం రెండు రోజులు లేట్ అవుతుంది. గ్రౌండ్లో అనుకోండి భయం లేకుండా ఫ్రీగా నేర్చుకుంటారు. చూడండి, ఈ పాప ఎయిట్ వేస్తుంది. మన దగ్గర ఇంటికి ఇంకా లేడీస్కి కుదరని వాళ్ళు, కొంతమంది గ్రౌండ్కి రాలేని వాళ్ళు ఆల్మోస్ట్ గ్రౌండ్కి రండి. ఒకవేళ రాలేని వాళ్ళకి ఇంటి దగ్గరికైనా వచ్చి నేర్పిస్తాము. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. దాదాపుగా మేము చెప్పేది ఏంటంటే గ్రౌండ్కి వచ్చి నేర్చుకోండి. గ్రౌండ్కి రాలేని వాళ్ళు అప్పుడు ఇంటి దగ్గరికి వచ్చి నేర్చుకునే అవకాశం కూడా ఉంది. పెద్దవాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్కి వచ్చి నేర్చుకోండి, సైకిల్ రాని వాళ్ళు. లేదు ఇంకా కుదరదు అనుకున్న వాళ్ళు కొంచెం కష్టమైనా మేమే వచ్చి నేర్పిస్తాము. చూడండి, ఒక త్రీ మెంబర్స్ డ్రైవింగ్ అనేది నేర్చుకుంటున్నా కూడా కంఫర్ట్గా ఫ్రీగా ఉంది. ఎదురుగా వెహికల్స్ వస్తాయని బేసిక్ డేస్ గడిచేటప్పటికి మీరు రోడ్ల మీద నడపగలుగుతారు, తేలిగ్గా ఉంటుంది. కానీ బేసిక్ వాళ్ళకి ఎంత కంఫర్ట్గా ఉండిద్ది అనమాట. మా దగ్గర ఫైవ్ డేస్ కోర్స్ కూడా ఉందండి. లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళకి ఫైవ్ డేస్లో కూడా నేర్పిస్తాము. ఈ మేడంకి అయితే సైకిల్ కూడా రాదు, కానీ టూ డేస్లో, ఈరోజు సెకండ్ డే, సెకండ్ డేకే వెహికల్ వచ్చేసేసింది. నెక్స్ట్ ఆ మేడంతో మీకు రివ్యూ చెప్పిస్తాను. చూడండి, మళ్ళీ ఒకసారి ఎయిట్ చూడండి, ఎయిట్ ఎలా వేస్తుంది ఈ పాప. ఈ ఎయిట్ సింబల్ అనేది మనం లైసెన్స్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ మనకి ఈ ఎయిట్ సింబల్ అనేది వేస్తేనే మనకి లైసెన్స్ అనేది ఇస్తారండి. ఇప్పుడు మేము ఇంత కొంచెం లాంగ్ చూపిస్తున్నాము, తర్వాత వీళ్ళకి చాలా షార్ట్ డిస్టెన్స్ కూడా డ్రైవింగ్ అనేది ఉంటుంది. తర్వాత ఈ పాప అయితే fourth day or fifth day ఈరోజు ఎయిట్ వేసేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఫైవ్ క్లాసెస్ అనేవి ఈ పాపకి రోడ్ మీద ఉంటుంది అన్నమాట.